అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ప్రజెంట్ కువైట్ లో నడిచే ట్రెండ్ ఏంటంటే ఎడారిలో పనులు, కువైట్ లో ఉండే పనుల గురించే కువైట్ లో కానీ యూట్యూబ్ లో కానీ ఇక్కడ కువైట్ లో ఉండే టిక్ టాక్ లో కానీ ట్రెండ్ నడుస్తుంది. అసలు ఎడారి పని అంటే ఏంది అంటే గొర్రెల కాడ పని అని చెప్తారనమాట. మన సైడ్ గొర్రెల కాడ పని అని చెప్పి వీడియో తీస్తారనమాట. ఆ పని ఏంది తెలుసుకునే విషయాలు ఏంటంటే కొత్త వాళ్ళ కోసం, పాత వాళ్ళకంటే ఇక్కడ వాళ్ళ స్నేహితులు కానీ ఫ్రెండ్స్ కానీ అక్క మామ మరిది ఇట్లా ఎవరొకరు ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది అనమాట పని. కొత్త వాళ్ళు ఇక్కడికి వస్తారు కదా, వాళ్ళకి ఏంటంటే ఇంటికాడ ఒక 10-15 వేలు వస్తుంది అనమాట అమౌంట్ నెలకి. ఆ 15,000 ఇంకా వాళ్ళకి ఖర్చులు సరిపోకపోవచ్చు, ఇతర ఇతర రకరకాల కారణాలు కావచ్చు. కానీ కువైట్ లో స్టార్టింగ్ నుంచే 100 దినాలు, 120 దినాలు, 130 దినాలు ఇట్లా ఆశ చెప్తారనమాట ఫస్ట్. ఇంకా ఇండియా డబ్బుకి ఇక్కడ డబ్బుకి మనోళ్ళు లెక్కేసుకుంటే 30,000 పైనే వస్తుంది అనమాట. ఆ ఆశతో ఫస్ట్ మనిషి అక్కడ పడిపోతాడు, అక్కడ పడిపోయి కువైట్కి వస్తారనమాట. ఇక్కడ గొర్రెల కాడంటే ఓన్లీ గొర్రెలే ఉండవు, ఇక్కడ గొర్రెలే ఉండవు. ఎడార్లు చాలా ఎడార్లు ఉన్నాయి. వఫ్రా ఎడారి ఉంది, ఇట్లా ఈ పక్క కాబాదు, చబ్ద్, సాల్మి, ఇలా రకరకాల ఎడార్లు ఉన్నాయన్నమాట కువైట్ లో. ఏ ఎడార్లో పడేస్తారో తెలీదు. ఒకటి వాళ్ళ దగ్గర పావురాలు ఉండొచ్చు, బాతులు ఉండొచ్చు, నాటుకోళ్ళు ఉండొచ్చు, ఒంటెలు ఉండొచ్చు, గుర్రాలు కూడా ఉండొచ్చు, చెప్పలేం. రకరకాల జంతువులు ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఆ ఎడారి ప్రాంతంలో కువైట్ వాళ్ళు ఎవ్రీ ఫ్రైడే వస్తారన్నమాట. ఏదో సంతోషాన్ని అంటే ఫ్రెండ్లీ కూర్చోను, కొంచెం రిలాక్స్ అవ్వను వాళ్ళు వస్తారనమాట. ఇంకా వాళ్ళకి అక్కడ స్థలం కావాలంటే ఖచ్చితంగా వాళ్ళు గొర్రెలు లేకుంటే మేకలు లేకుంటే ఒంటెలు ఖచ్చితంగా తీసుకోవాలి, లేకుంటే వాళ్ళకి స్థలం ఇవ్వరు అన్నమాట. ఈ విషయం చాలా మందికి మేబీ తెలియకపోవచ్చు, మనకు అక్కడ పనిచేసే వ్యక్తి ద్వారా మనకు తెలిసింది. ఇంకా అక్కడ ఒక పనివాడు కావాలా, అక్కడక్కడ చూసుకొని అన్ని చూసుకొని క్లీన్ చేసుకొని. ఇతని పని ఏంటంటే పాపము వస్తారు కదా వాళ్ళు, వాళ్ళు గురువారం వస్తారు అనుకుంటా, ఎందుకంటే శుక్రవారం శనివారం కువైట్ గవర్నమెంట్ కి హాలిడే. గురువారం నైట్ వస్తారు, శనివారం నైట్ వెళ్ళిపోతారు, మళ్ళీ వచ్చేస్తారు సిటీకి. అట్లా ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు మనోడు అంతా క్లీన్ చేసి, దివాన్ అంతా క్లీన్ చేసి, వాళ్ళకి చాయ్ గవా పెట్టి ఇంకా వాళ్ళు ఫుడ్ తెప్పిస్తారనమాట బయట నుంచి. అలా మనోడు ఇక్కడ ఉంటారు. మిగతా రోజుల్లో ఆ పావురాల్ని అక్కడ ఉండే ఒంటెలకి అన్నం పెట్టడము, అవన్నీ క్లీన్ చేసుకోవడము అలా అన్నమాట. ఇది తెలియక చాలా మంది చాలా మంది వస్తారు. అండ్ ఇండియా నుంచి వచ్చే వాళ్ళకి ఒకటే మైండ్ లో ఉండాలి. ఏ మైండ్ లో ఉండాలి? ప్రిపేర్ అయిపోవాలి మనం. మనం ఏ పనైనా చెయ్యాలరా, మనం ఎంత కష్టమైనా పడాలరా, ఇక్కడ ఫుడ్కి ఇక్కడ తిండికి అలవాటు పడిపోవాలి. ఇక్కడ కుబూసు, ఇక్కడ ఆ గుడ్డు మామూలుగా వాళ్ళు ఇస్తారు. ఇక్కడ వీటికి ఈ ఫుడ్ అన్నిటికీ మనము ఇది ఇంటికాడే మొత్తం ప్రిపరేషన్ అయిపోవాలా. అక్కడ లైఫ్ కి ఇక్కడ లైఫ్ కి అస్సలు కంపారిజన్ అనేది ఉండకూడదు. అండ్ ఇక్కడికి వచ్చినాక వన్స్ గొర్రెల కాడికి నీ వీసా తీసినాక వచ్చినాక ఇక్కడైతే ఒక్క జంతువు అయితే ఉండదు. గొర్రెలు, మేకలు, నాటుకోళ్ళు, పావురాలు అన్నీ ఉన్నాయి. నాకు తెలిసిన నా ఫ్రెండ్ అంటే రేవంత్ అన్న వాళ్ళ కోటి దగ్గర ఉంది అక్కడ లాంగ్, దాన్ని ఏమంటారు, కబ్బాద్ అంటాడు, అక్కడ ఉందన్నమాట. అక్కడికి అన్న వెళ్తూ ఉంటారు తరచు, కానీ ఎప్పుడు వీడియో చేయలేదు. ఇన్షాల్లా ఈసారి పోయినప్పుడు ఖచ్చితంగా మేము వీడియో చేస్తాం. ఎందుకంటే ఇది గత కొంతకాలం ఒక మన తెలుగు వ్యక్తి ఇట్లా వీడియో పెట్టడం వల్ల బాగా ట్రెండింగ్ అయిపోయింది అనమాట కోవిడ్. ఇంకా కోవిడ్ అంటేనే ఇంకా కష్టాలు, చీకటి కోణాలు, ఇలాంటి ఇలాంటి రకరకాలుగా న్యూస్లు వస్తున్నాయి అన్నమాట. కానీ కోవిడ్ లో ఇంకా కోవిడ్ లైఫ్ అంటే ఇదే, గల్ఫ్ లైఫ్ అంటే ఇదే. ఆ రొట్టి, ఆ ఐరాన్ రొట్టి, ఆ పప్పు, ఆ గుడ్లు, ఇంకా అప్పుడప్పుడు కోవిడ్ వాళ్ళు ఇచ్చే బిర్యానీ, అంతే తప్ప కోవిడ్ లైఫ్ అంటే ఇదే. ఇంకా ఇక్కడ ఇంకా మన తెలుగు వాళ్ళు దాన్ని ఏమంటారు, ఫుల్ గా ప్రిపరేషన్ అయిపోయి ఇక్కడే జీవించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా అది కొంతమంది తెలియదు కాబట్టి చాలా మంది అల్హమ్దులిల్లా మన ఇప్పుడు అప్డేట్ అయిపోయారు అనమాట. మన కువైట్ లో ఉండే తెలుగు వాళ్ళు ప్రతిదీ యూట్యూబ్ లో పెట్టేస్తున్నారు. ఇంకా అది ప్రపంచం అంతా చూస్తున్నారు అనమాట యూట్యూబ్ ని కూడా. వాళ్ళందరికీ ముందుగా హార్ట్ఫుల్లీ చాలా thanks అబ్బా, అండ్ కంగ్రాచులేషన్స్. మీరు ఇలాగే చేయండి, ఇలాగే ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ కువైట్ లో ఎడారి లైఫ్ అంటే ఇలాగే ఉంటుంది. దయచేసి ఖచ్చితంగా ఒక ఇంటికాడ మనం ఒక ప్రిపరేషన్ అయ్యి వచ్చేయాలన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చినాము, ఇంక ఎలాగోలా బతికేయాలరా మన ఫ్యామిలీ కోసము, ఖచ్చితంగా బతికేయాలా అని చెప్పి ఒక ప్రిపరేషన్ లో వచ్చేయాలా. మాకేం తెలీదు, మేము ఒక 10 ఇయర్స్ 9 ఇయర్స్ ముందు నేను కూడా అలాగే వచ్చాను. మనకి ఇంకా అసలు ఏమీ తెలీదు, ఇంటికాడ గొర్రె. అల్హమ్దులిల్లా ఇక్కడికి వచ్చినాక ఇక్కడ దెబ్బలు తగిలాక మళ్ళీ ఒక మనిషి ఒక ఇదే అవుతాడు అన్నమాట, బాగా రెడీ అవుతాడు ఒక మనిషి. ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అనేది మొత్తం అనేది నేర్చుకుంటారు అనమాట. దయచేసి కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ వీడియో, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you very much.